Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ తహసీల్దార్ కార్యాలయంలో ధరణి ఆపరేటర్ చాకలి అరుణ్ కుమార్, జూనియర్ అసిస్టెంట్ మన్నే సంతోష్ 30,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. బండ్లగూడకు చెందిన వెంకటేశం యాదవ్ వారసత్వం ఫార్వర్డ్ కోసం సంప్రదించగా 30,000 లంచం ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. బాధితుడు వెంకటేశం ఏసీబీ అధికారులను సంప్రదించగా అరుణ్కు లంచం డబ్బులు ఇచ్చాడు. అరుణ్కు చెందిన TS 15 FB 5102 గల బెలోనా కారులో మొత్తం ఏసీబీ అధికారులు లంచం మొత్తం రికవరీ చేసి రసాయన పరీక్షలు చేయగా పాజిటివ్ అని తేలింది. అరుణ్ను, జూనియర్ అసిస్టెంట్ మన్నే సంతోష్ను అరెస్ట్ చేసి ఏసీబీకి కోర్టులో హాజరుపరిచినట్లు ఏసీబీ అధికారులు వెల్లడించారు.
మాకు ఏసీబీ మెదక్ రేంజ్
ఒక్కసారి చెప్పండి.
మాకు ఏసీబీ మెదక్ రేంజ్కి గొల్ల వెంకటేశం యాదవ్ కంప్లైంట్ చేశారు. ఏమని అని అంటే, ఇక్కడ అమీన్పూర్ తహసీల్దార్ ఆఫీస్లో ధరణి ఆపరేటర్ చాకలి అరుణ్ 30,000 డిమాండ్ చేస్తున్నాడు. ఎందుకు అని అంటే, వాళ్ళ మామ ఈశ్వరయ్య చనిపోతాడు. ఆయనకున్న ప్రాపర్టీ 1 ఎకరా 28 ఎకరాలు వాళ్ళ అత్తమ్మ పేరు మీదకి మార్చడానికి వాళ్ళు ధరణి పోర్టల్లో ఎక్కించడానికి, సక్సెషన్ ఎక్కియడానికి, పట్టదా పాస్బుక్లు ఎక్కియడానికి 30,000 డిమాండ్ చేస్తున్నారు అనే ఆ కంప్లైంట్ మీద మేము వెరిఫై చేసాము. వెరిఫై చేసిన తర్వాత అది కరెక్టే అని తేలింది. కరెక్టే అని ఈరోజు సాయంత్రం సుమారు 4 గంటల 20 నిమిషాలకి ధరణి ఆపరేటర్ చాకలి అరుణ్ కుమార్ పైసలు తీసుకొచ్చినాం అంటే తీసుకొచ్చినా అని చెప్పేసి అది ధరణి పోర్టల్లో ఎక్కించిన తర్వాత ఆ డబ్బులు ఆయన vehicle Baleno vehicle, red colour car ఉంది, ఆ దాంట్లో డాష్ బోర్డ్లో పెట్టుకొని పెట్టిన తర్వాత ట్రాప్ జరిగింది. ఆ డబ్బులు తీసుకొచ్చిన పిదపనే తర్వాతనే అతని ధరణి పోర్టల్లో పేరు ఎక్కించారు. అంతకుముందు he applied the complaint in the month of October 23, last year అక్టోబర్లో ఆయన మీ సేవలు అప్లై చేస్తే, ఇప్పుడు పైసలు ముట్టిన తర్వాత ఆ పోర్టల్ ఎక్కించారు.
ఎవరైనా కానీ, ఏ గవర్నమెంట్ సర్వెంట్ అయినా కానీ లంచం అడిగితే 1064కి కాల్ చేయాలి.
ఇప్పుడు ఇందులో ఎంత?
అది ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామండి. అదే విషయంలో అది ఇన్వెస్టిగేషన్.
ఇప్పుడు ఎవరు?
మాకు ప్రూఫ్ లేదు. Unable to so proceed to further.
మొత్తం అమౌంట్ ఎంత డిమాండ్ చేస్తారు? అదే మేడం ఉందా?
30.
గతంలో కూడా ఒక 40,000 ఇచ్చారంట సార్.
కానీ అది ఆ ప్రూఫ్ మా దగ్గర లేదు కదా.
ఇప్పుడు 30,000 ఇచ్చేయండి.
ఇచ్చేయండి, ఇచ్చేసినాడు. రికవర్ అయిన vehicle also will be seize.
Sir, your good name and
Your good name and designation.
నా పేరు సుదర్శన్ అండి, డిఎస్పి మెదక్ రేంజ్. మెదక్లో మూడు డిస్ట్రిక్ట్ వస్తాయి, మీకు తెలుసు, మెదక్, సంగారెడ్డి and Siddipet.
ACB Medak region DSP.
Yeah, Sudarshan. తర్వాత ఇన్స్పెక్టర్ వేణుకుమార్ అండ్ ఇన్స్పెక్టర్ రమేష్ దీంట్లో participate.
And staff.
And sir, yeah.
Okay sir.